ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు.
చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలు.
ఏం కౌంటర్ సార్ ఇవి? జీ మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చు.
చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అదే నాకు అర్థం కాలేదు. అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు కానీ
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది.
అంతేగా అంతేగా.
ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందుకు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది. ఉపాసన గారు ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి, ఒక డైనమిక్ లేడీ. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసులు ఖచ్చితంగా ఎవరన్నా అవ్వచ్చు, అది కొడుకే అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో మనకు తెలియదు కదా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఈ చేతితోటి పథకాలు పెట్టాను, ఈ చేతితోటి డబ్బులు పంచాను, ఈ చేతితోటి బటన్లు నొక్కాను,
అంటే
ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా? అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కావు. యాదృచ్ఛికంగా జరిగిందండి నాది.
అవునా, నిజమా?
నేను మేకల సత్తి, మేకల బండి.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
ఇలాంటి ఒక చోట దడికలు కట్టేశారు, దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి, అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఒక డెబ్బై ఉంటాయండి. యోగా ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి ఇవి.
తగ్గించుకుంటే మంచిది.
లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు. నా వెనకాలే ఉంటాయి ఇవన్నీ. పదకొండు ఉన్నాయండి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి. ఎవరిని ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఖతం.
ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా, ఇది నా స్క్రిప్ట్.
అవును,
అంటే నిన్న నేను ఆల్రెడీ నా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగిందండి. ఒక్కళ్ళు మాట్లాడేటువంటి వ్యాఖ్యల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతినకూడదు.
మండుతున్నట్టుంది.
ఇప్పుడు ఒక సినిమాకి ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్యల వల్ల ఆయన ఎవరిని ఉద్దేశించైనా అనుండొచ్చు, అది ఆయన వ్యక్తిగత విషయం. కానీ ఒక సినిమా వేదిక మీద అది మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు. సినిమా వేదికలపైన రాజకీయాలు అనేది ఎవరు మాట్లాడినా తప్పే, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.